అందరికీ స్వాగతం, సుస్వాగతం. కమిషన్ వ్యాపారులు మరియు కొనుగోలుదారులందరికీ కూడా మా యొక్క స్వాగత సుమాంజలు తెలుపుతూ ఈ market యార్డు నందు ఈ రోజు ఒట్టి మిరపకాయలు లాంఛనముగా ప్రారంభించడం జరిగింది. మన కమిషన్ వ్యాపారులు వారి వారి సరుకులను తెప్పించుకొని ఇక్కడ రైతులకు మేలు జరిగేలాగా చూడవలసిందిగా కోరుతున్నాము. ఇప్పుడు మన ప్రాంత రైతులు సుదూర ప్రాంతాలైన guntur మరియు bydigi కు వెళ్ళి వారి ఒట్టి మిరపకాయలను అమ్ముకోవాల్సిన పరిస్థితి ఉన్నది. వారికి అంత దూరం పోవలసిన వ్యయ ప్రయాసలు ఓర్చి అంత దూరం వెళ్ళి అమ్ముకుంటున్నారు. ఇక్కడ దగ్గరగా ఉన్న యెడల వారికి ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు మరియు ఇతర ఖర్చులు తగ్గును. మరియు ఇక్కడ వారికి అనేక అన్ని సౌకర్యములు కల్పించడం జరిగింది. అమ్మకం కాని యెడల ఇక్కడే గోదాములో నిల్వ చేసుకోవచ్చును. మరియు ఇక్కడ మనకు దగ్గరలోనే కోల్డ్ స్టోరేజ్ సౌకర్యం కూడా వాళ్ళకు ఉన్నది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని రైతులు వినియోగించుకొని మన market యార్డు నుంచి తెచ్చి అమ్ముకొని మంచి ధర పొంది వారు బాగా అభివృద్ధిలోకి రావాలని ఆకాంక్షిస్తూ సహకరించవలసిందిగా అభ్యర్థించడం అనేది.
లో mirapa వ్యాపారస్తుల్ని పిలిపించి రైతులకి ఎంతో ఉపయోగకరమవుతుందండి. సో అన్నిటికన్నా ఇంపార్టెంట్, చాలా కోట్లల్లో ఉందండి వ్యాపారం mirapa. bydigi కి, gunturకి ఆల్మోస్ట్ మన చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ mirapa పోతా ఉందండి అక్కడికి. సో అది గిన మనం వ్యాపారం తేవడం వల్ల మన market యార్డ్కి, కమిషన్ ఏజెంట్స్ కి, అటు వ్యాపారస్తులకి కానీ ఎంతో జీవనోపాధి, కొత్త జీవనోపాధి వస్తుంది, ఎంతో మంది లేబర్స్ వస్తుంది. అక్కడ bydigi లో ఒక్కొక్క ఫ్యాక్టరీలో నూరు నుంచి నూట యాభై మంది ఆడవాళ్ళు పనిచేస్తారు. సో ఇంత is the labour oriented business ఇది. సో డెఫినెట్లీ ఈ బిజినెస్ రావడం వల్ల ఆధునిక ఎంతో ఎకనామీ పరంగా డెవలప్ అవుతుంది. రైతులది మోసపోయే అవకాశం ఉండదండి. ఎందుకంటే ఓపికతో మనము ఏలం అనేది రన్ చేయాల్సి వస్తుంది. సో నేను ఒకటే కోరుకోండి market యార్డ్ స్టాఫ్ అందరికీ, ఏదైతే పద్ధతులు ఉన్నాయో మొదలే కనుక్కొని క్షుణ్ణంగా పరిశీలించి ఆ పద్ధతుల్ని ఇక్కడ పెట్టండి. ఎందుకంటే మళ్ళీ అక్కడ పద్ధతులు మార్చినారనుకోండి, మళ్ళీ ఇక్కడ రైతులు ఇబ్బంది పడతారు, హమాలీలు ఇబ్బంది పడతారు. మీరు ఒక పద్ధతిలో మెయింటైన్ చేస్తే చాలా లాంగ్ రన్ లో డెవలప్మెంట్ ఉంటుంది. సో అందరికి మళ్ళీ ఇంకొకసారి thanks చెప్తున్నానండి ఇది market యార్డ్ పెడుతున్నందుకు. సో రైతుల్ని దాన్ని సద్వినియోగం చేసుకోవాలా.
ఎమ్మెల్యే సాయిరెడ్డి గారికి, అలాగే market చైర్మన్ మదర్ గారికి, వైస్ చైర్మన్ గారికి, సెక్రటరీ గారికి, అలాగే ముఖ్యంగా ఈరోజు ఇంత పెద్ద market గత కొన్ని ఏళ్ళ నుంచి నడుస్తుందంటే అది ఒక చలవ మన రైతుల గురించే. ఎందుకంటే రైతులు వాళ్ళు పండించిన పంటను ఇక్కడ పంట అమ్ముకొని ఈ market ఇంత అభివృద్ధిలో వస్తుందంటే దాదాపుగా రైతుల యొక్క కృషి ఎంతో ఉందని చెప్పి నేను చెప్తున్నాను. ఈ market ఇప్పుడు పుట్టింది కాదు, ఇది దాదాపుగా డెబ్బై అరవై ఏళ్ళ చరిత్ర market ఇది. ఎందుకంటే గతంలో కూడా చాలా మంది వ్యాపారస్తులు ఇక్కడ market లో చాలా మంది ఉన్నారు. అలాగే ఇప్పుడు మనం గుడ్డలు అయితేనేమి, పత్తి అయితేనేమి ఎలా అయితే అమ్ముకుంటున్నామో, అలాగే మరి ఎమ్మెల్యే గారు ఈ యొక్క రైతుల్ని ఇబ్బంది పడకుండా ఏదో guntur పోయి లేకపోతే కర్ణాటక పోయి bydigi పోయి అమ్ముకోవడం చూసి ఆ పరిస్థితి రాకూడదని చెప్పి మన market లోనే మన మిర్చి market ఒకటి ఓపెన్ చేస్తే బాగుంటుందని చెప్పి ప్రతి ఒక్క రైతు అయితేనేమి, కమిషన్ అయితేనేమి, రైతులు కూడా చాలా మంది మాకు వచ్చి చెప్పడము, మేము ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోవడము, ఇమ్మీడియట్ గా దాన్ని సెక్రటరీ గారు చెప్పి ఇమ్మీడియట్ గా మీరు market ఎలాగైతే మీరు ఓపెన్ చేయాలని చెప్పి చెప్పిన తర్వాత మన సెక్రటరీ గారు అయితేనేమి, మన పాలక మండలి చైర్మన్ గారు అయితేనేమి, వైస్ చైర్మన్ గారు అందరూ ప్రోద్బలంతో ఈ రోజు మన ఆదోనిలో ఈ market ప్రారంభం చేస్తున్నాం. ఎందుకంటే చాలా మంది నేను ఇబ్బంది చూసినాను. ఎందుకంటే నేను కూడా ఒక రైతుగా, నేను కూడా guntur కో లేకపోతే బ్యాడెక్కో మార్కెట్ పంపించేవాడు. నేను కూడా అప్పట్లో ఒక ఒక లారీ పోతే దాంట్లో ఐదు మంది రైతులు వేసుకోపోయేవాళ్ళు. ఒక ఇరవై సంచులు ముప్పై సంచులు ఒకరు ఒకరు కలుపుకొని ఒక లారీలో guntur కో లేకపోతే ఆ వేరే ప్రాంతాలకు పోయి అమ్ముకునే వాళ్ళు. అది చాలా ఇబ్బంది అది. ఎందుకంటే మేము ప్రాక్టికల్ చూసినాం కాబట్టి నేను చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఇక్కడ మన దగ్గరలో market ఓపెన్ అయితే సరుకు ఈరోజు టెండర్లో పెట్టిన తర్వాత ఒకవేళ రేటు నచ్చితే మీరు ఇవ్వచ్చు, లేకపోతే మరి వెనక్కి పెట్టుకోవచ్చు. ఆ పొజిషన్ ఇక్కడ రైతులకు ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే మీకు ధర నచ్చితేనే మీరు వ్యాపారాలకు ఇస్తారు, లేకపోతే కన్నా మరి రిటర్న్ చేస్తే మరి ఇక్కడ గోడలు స్టాక్ పెట్టుకోవచ్చు. కాబట్టి రైతుల దృష్టిలో పెట్టుకొని వచ్చే రైతులు కూడా మీ యొక్క సహచర రైతులు చెప్పాలా, ఆదోనిలో market ఓపెన్ అయింది, అక్కడ బాగుంటుందని చెప్పి. వ్యాపారస్తులు చాలా మంది వస్తున్నారు. మన మహబూబ్ నగర్ అయితేనేమి, తర్వాత కర్నూలు నుండి వస్తున్నారు వ్యాపారస్తులు, తర్వాత bydigi నుండి కూడా వ్యాపారాలు వస్తున్నారు. ఎందుకంటే రైతులు కొద్దిగా తొందరపడితే కాదు, విధానం అయితే కంపల్సరీ డెవలప్ అవుతుంది ఇది. కాబట్టి అందరూ దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఎక్కడో guntur పోయి మనం పోయి దాదాపు మూడు వందల కిలోమీటర్లు పోయి అమ్ముతున్నాం అంటే చాలా కష్టం మిరప. ఎందుకంటే మీరు కష్టపడి ఎంతో చాలా పండియాలంటే చాలా కష్టం mirapa ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మన అందరూ కూడా రైతులు కూడా ఈ market సహకరించి ప్రతి ఒక్క రైతు కూడా ఇక్కడ తెచ్చుకునే సరుకులు నాణ్యంగా అమ్ముకోవాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలకు నేను నమస్కారాలు తెలుపుకున్నాను.
ఈరోజు రైతు సోదరులందరికీ ఎంతో శుభదినం. ఎందువల్లంటే ఈ ఆదోని మార్కెట్లో మిర్చి యొక్క వ్యాపార లావాదేవీలు ఈరోజు గౌరవనీయ MLA గారి చేతుల మీదుగా ప్రారంభమైన సందర్భంగా ఈ సమావేశం అనేది ఏర్పాటు చేయబడింది. కాబట్టి రైతు సోదరులందరూ తమ మిర్చి పంటను ఈ ఆదోని market యార్డ్ నుండే అమ్ముకుని లాభాలు పొంది మంచి ధరను పొందేదానికి అవకాశం కల్పిస్తున్న తెలియజేయడం కోసము ఈ market యార్డ్ మిర్చి market యార్డ్ అనేది ప్రారంభం జరుపుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం.
రైతు సోదరులకు నమస్కారం, వ్యాపారస్తులకు నమస్కారం. చాలా సంతోషమైన రైతులకి, రైతుల పరంగా ఈరోజు market యార్డ్ లో మిర్చి యార్డ్ లో కూడా కొనుగోలు చేసేదానికి ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది రైతులకి అందరూ కూడా మంచి జరగాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. చాలా మంది రైతులంతా కూడా చెప్తున్నారు, ఇంతవరకు కూడా మొత్తం చెప్పిన కూడా bydigi పోతారు, లేకపోతే guntur పోతారని చెప్పేసి ఆ పరిస్థితుల్లో అది ఎందుకంటే మనం ఆంధ్రలో పెద్ద market కాబట్టి ఇది ఎందుకు బెటర్ అని చెప్పేసి ఆలోచన చేసి ఇక్కడే మిర్చి market యార్డ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా రైతులకు అనుకూలంగా ఎలాంటి సమస్య లేకుండా ఉంటుందని చెప్పేసి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదే కాకుండా మన సుబ్బయ్య రెండు మాటలు చెప్పిన మంచి మాట చెప్పినాడు. ఎందుకంటే కండిషన్స్ ఏమేమైతే ఉన్నాయో అవన్నీ కూడా సక్రమంగా రైతులు తెలియజేయండి అని చెప్పేసి చెప్పిన పరిస్థితి ఉంది. ఎందుకంటే కొత్తగా పెడతా ఉన్నాం కాబట్టి కండిషన్స్ ఏముంటాయో తెలియదు మనకి. ఆ పరిస్థితుల్లో అక్కడ ఇక్కడ guntur market లో కానీ లేకపోతే బ్యాడీలో కానీ ఏ కండిషన్స్ ఉన్నాయో ఆ కండిషన్స్ లో రైతులు తెలియజేసి ముందుకు పోవాలని చెప్పేసి కూడా నేను సెక్రటరీ గారు చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా రైతులకి ఈ రోజు ఇక్కడ మిర్చి కొనుగోలు కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం కాబట్టి చాలా వాళ్ళకి బెనిఫిట్సే. ఏదున్నా వ్యయ ప్రయాస ఉండదు. ఎందుకంటే రైతులంతా కూడా ఇక్కడే కొనుగోలు చేస్తారు కాబట్టి ఇక్కడే వ్యాపారం నుంచి వచ్చి మీకు అనుకూలంగా ఉంటారు కాబట్టి ఎలాంటి సమస్య లేకుండా ఉంటుందని చెప్పేసి ఉద్దేశమే మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ఎందుకంటే మీరు పోవాలన్నా చాలా దూరం పోవాలి, guntur కన్నా పోవాలా, bydigi కన్నా పోవాలా, చాలా దూరంగా ప్రయాణం చేసి మళ్ళా మీరంతా కూడా అలసిపోయే పరిస్థితి వస్తుంది. అదే కాకుండా మనకి మన ఆదోనిలో కూడా market యార్డ్ లో మిర్చి కొనుగోలు వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాత మనకు కూడా మంచి పేరు ఉంటుంది ఆదోనికి కూడా. ఎందుకంటే ఇంత పెద్ద market పెట్టుకొని మిర్చికి ఎక్కడికో పోతారంటే అది మంచిది కాదు. ఎందుకంటే guntur తర్వాత అంత పెద్ద market అంటే ఇదే అనుకుంటున్నాను నేను, ఆదోని అనుకుంటున్నాను. ఏదున్నా ఈ కార్యక్రమాన్ని మొదటి నుంచి అనుకోవడం జరుగుతూ ఉంది. ఈ రోజు అది ఇక్కడ మనం చేపట్టడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. వ్యాపారస్తులు కూడా తెలియజేయాలి. రాయచూరు కానీ, బళ్ళారి కానీ, లేకపోతే ఇక్కడ ఈ సీట్స్ సైడ్ ఎక్కడ ఈ మన చుట్టుపక్కల ప్రాంతాలను కూడా మార్కెట్ యార్డ్ ఓపెన్ చేసాం. ఇక్కడ మిర్చి మార్కెట్ యార్డ్ ఓపెన్ చేసాం. మీరంతా వచ్చి వ్యాపార పరంగా కూడా కొనుగోలు చేయండి అని చెప్పేసి సెక్రటరీ గారు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే కొత్తగా కాబట్టి ఇంకా చాలా మంది తెలియని పరిస్థితి ఉంటే వాళ్ళు తెలియజేసే విధంగా పనిచేయాలని చెప్పేసి కూడా మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, సెక్రటరీకి, మెంబర్లకి అందరూ కూడా తెలియజేయడం జరుగుతా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. చాలా సంతోషం. ఎందుకంటే మార్కెట్ యార్డ్ చాలా రోజుగా కలవకన్నట్టుగానే ఈ రోజు ఈ రోజు మిర్చి మార్కెట్ ఓపెన్ చేయడం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను. ఏదన్నా ఈ కార్యక్రమం ద్వారా రైతుల పరంగా ఈరోజు మంచి జరుగుతా ఉన్నా కూడా సంతోషిస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
డీలక్స్ డీలక్స్ నలభై బస్తాలు పదిహేడు వేల ఒక్క నూరు ఒకటోసారి, పదిహేడు వేల ఒక్క నూరు రెండోసారి, నూతన స్వామి పదిహేడు వేల ఒక్క నూరు మూడోసారి.